నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా నవీపేట మండల్లో ప్రజలకు ఎస్ఐ వినయ్ కుమార్ సైబర్ నేరగాళ్ల గురించి హెచ్చరించారు. అపరిచిత వ్యక్తుల నుంచి వచ్చే ఏపీకే ఫైల్స్ పట్ల జాగ్రత్తగా ఉండాలన్నారు. ఎస్ఐ వినయ్ కుమార్ తెలిపిన వివరాల ప్రకారం నవీపేట మండలానికి చెందిన ఒక వ్యక్తి తన యొక్క ఫోన్కు వాట్సాప్ గ్రూప్ నందు వచ్చింది P M Kisan A P K file download చేసుకోవడంతో తనకు తెలియకుండానే తన ఖాతాలోకి సుమారు లక్ష రూపాయలు చొప్పున రెండు సార్లు మొత్తం ఒక లక్ష తొంభై తొమ్మిది.
ముఖ్యంగా ఈ మధ్య డాట్ ఏపీకే ఫైల్స్ అంటే కిసాన్, పిఎం కిసాన్ అని డాట్ ఏపీకే అని, ఎస్బీఐ డాట్ ఏపీకే, తర్వాత bank Union Bank dot A P K, Aadhaar dot A P K అని చెప్పి ఏపీకే ఫైల్స్ వాట్సాప్ గ్రూపులలో విపరీతంగా ఫార్వర్డ్ అవుతున్నాయి. అలాంటి ఏపీకే ఫైల్స్ ఎవరు కూడా ఓపెన్ చేయొద్దు. అలా ఓపెన్ చేస్తే మన ఫోన్లో ఉన్న డాటా వాళ్ళు దొంగలించడం జరుగుతుంది. మరియు ఫోన్ హ్యాక్ అయ్యి మనకు తెలియకుండానే అది మన గ్రూప్లో మన మనం ఉన్న వాట్సాప్ గ్రూప్లో అన్నిటికీ ఆటోమేటిక్గా ఫార్వర్డ్ కాబడుతుంది. అదేవిధంగా అదేవిధంగా మన ఫోన్పే, గూగుల్ పేలో ఉన్న అమౌంట్ కూడా దొంగలించడం జరుగుతుంది. కాబట్టి అలాంటి ఏపీకే అని ఉన్న ఫైల్స్, డాట్ ఏపీకే అని ఉన్న ఫైల్స్ ఏదైనా వస్తే ముఖ్యంగా గ్రూపులలో అడ్మిన్స్ ఉంటే వాళ్ళు కూడా డైరెక్ట్గా డిలీట్ ఫర్ ఆల్ కొట్టేయాలని చెప్పి అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ సైబర్ క్రైమ్కి గురైన వెంటనే మీరు తొందర తొందరగా అంటే ఫస్ట్ వన్ అవర్లోనే, గోల్డెన్ అవర్ అంటారు దాన్ని, ఆ వన్ అవర్లోనే మీరు వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేస్తే ఆ అమౌంట్ వెంటనే మేము బ్లాక్ చేసి ఆ బాధితునికి అందించే విధంగా చేసే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు డిజిటల్ అరెస్ట్ అంటే పోలీసులు యూనిఫామ్ పేరుతో వీడియో కాల్స్ చేసి బెదిరిస్తున్నారు. మీ కొడుకు బయట అంటే మన డాటా ఎలాగో వాళ్ళు సంపాదించి మీ కొడుకు బెంగళూరులో ఉన్నాడు, గంజాయితో దొరికిండు, యాభై వేలు ఇవ్వండి, అది ఇస్తేనే మీ కొడుకుని వదిలిపెడతాం, ఈ విషయం బయట తెలిస్తే బాగుండదు అని చెప్పి బెదిరిస్తే అట్లా కూడా చాలామంది నమ్మి అంటే వాళ్ళ కొడుకు ఎక్కడ ఉన్నాడు వాళ్ళకి అడిగి వివరాలు ఏం తెలుసుకోకుండానే, అంటే కొడుకు బాగున్నాడా బాగాలేడా, అసలు వాళ్ళ దగ్గర ఉన్నాడా లేదా ఏం తెలుసుకోకుండానే అంటే బయట తెలిస్తే సమాజంలో పరువు పోతుంది, ఇలా మా కొడుకు అరెస్ట్ అయిందంటే ఆ విషయాలన్నీ గోప్యంగా ఉంచి వాళ్ళకి అమౌంట్ వేస్తున్నారు. పోలీసులు ఎవరు కూడా యూనిఫామ్లో డబ్బులు ఎవరిని అడగరు, వీడియో కాల్స్ అసలే చేయరు. అండ్ ఇప్పుడు ఓటీపీ ఫ్రాడ్స్ ఇవన్నీ పాతవే, ఆ ఓటీపీ నెంబర్లు కూడా ఎవరికి చెప్పొద్దు. అండ్ బ్యాంకు నుంచి ఈవై మన కేవైసీ డీటెయిల్స్ అప్డేట్ చేయాలి, మీ ఆధార్ కార్డు పంపండి, అవి పంపండి అని చెప్పి బ్యాంకు నుంచి కూడా ఎలాంటి కాల్స్ రావు. అలా కాల్స్ వస్తే అవన్నీ ఫేక్ అని చెప్పి నమ్మండి.